రామగిరి మండలం కేంద్రంలో కొత్త బీసీ హాస్టల్ భవనం నిర్మించాలని కూడా మంత్రివారిని కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. వీటిలో కొన్ని సమస్యలు కలెక్టర్ దృష్టికి కూడా, కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం అధ్యక్ష. వెనకబడిన అనంతపురం జిల్లా పేద విద్యార్థులు చదువుకునేందుకు ఇంకా ఎక్కువ సౌకర్యాలు కూడా కల్పించాలని అవసరం ఉందని తమ ద్వారా గౌరవ మంత్రివారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నా అధ్యక్ష. అదేవిధంగా బీసీలకు కూడా లోన్లు లాస్ట్ గవర్ గత ప్రభుత్వంలో కూడా లోన్లు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. బీసీలకు కానీ, ఎస్సీకి కానీ, ఎస్టీకి కానీ, మైనార్టీలందరికీ కూడా. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు కూడా లోన్లు ప్రవేశపెట్టిన నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బీసీలు కూడా లోన్లు ఇచ్చినారు అధ్యక్ష, కొంచెం తక్కువే ఉన్నాయి. దానికని మంత్రి గారి దృష్టికి కూడా, మీ ద్వారా మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నా అధ్యక్ష. ఇంకా వీలైన అయినంత వరకు అనంతపురం జిల్లాకి, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాకు కూడా బీసీ లోన్లు కూడా ఇంకా ఎక్కువ కేటాయించాలని మీ ద్వారా మంత్రి గారి దృష్టి మంత్రి గారిని కూడా కోరుతున్నా అధ్యక్ష.
చాలా చక్కగా మాట్లాడారండి. ఏం కావాలో సూటిగా చెప్పారు. మీకు స్పెషల్ ధన్యవాదాలు.